అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ వాస్తు నియమాలు పాటిస్తున్నారు. చాలామంది ఇళ్లలో కలబంద మొక్కను పెంచుకోవటం జరుగుతుంది. కలబంద మొక్కను అదృష్టపు మొక్క అంటారు. వాస్తుశాస్త్రం ప్రకారము కలబంద మొక్కను ఇంట్లో పెంచుకున్నట్లయితే చాలా శుభప్రదమని చెప్పటం జరుగుతుంది. కలబంద మొక్క ఇంట్లో ఉన్నట్లయితే జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే కలబంద మొక్కను ఇంట్లో ఏ దిశలో నాటుకోవాలి, కలబంద మొక్కను ఇంట్లో పెంచుకునేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకునేటప్పుడు సరైన స్థలంలో గనక పెట్టినట్లయితే కీర్తికి, సంపదకు, ఆనందానికి ఎలాంటి లోటు ఉండదు. ముక్కోటి దేవతలు ఇంట్లో నివసించాలన్నా, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలన్నా ఇంట్లో తప్పనిసరిగా కలబంద మొక్కను పెంచుకోవాలి. పొరపాటున కూడా కలబంద మొక్కను ఇంటికి వాయువ్య దిశలో పెట్టకూడదు. అలా గనక పెట్టినట్లయితే ఇంట్లో ప్రతికూలత వస్తుంది. జీవితంలో ఎలాంటి కష్టాలు కలగకుండా అష్టైశ్వర్యాలు రావాలంటే శుక్రవారం రోజున సాయంకాల సమయంలో లక్ష్మీదేవికి పూజ చేసి కలబంద గుజ్జును నివేదించాలి. తరువాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. ఇంటిపైన ఉన్న నరదృష్టి తొలగిపోవాలంటే మంగళవారం రోజు ఉదయము ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఇంటి ముందు కలబంద మొక్కను తలకిందులుగా వేలాడతీయాలి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఆనందం కావాలి అనుకునేవారు పశ్చిమ దిశలో కలబంద మొక్కను నాటుకోవాలి. తూర్పు దిశలో కలబంద మొక్కను నాటినట్లయితే మంచి ఉద్యోగం లభిస్తుంది. మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. కలబంద మొక్కను ఆగ్నేయంలో ఉంచటం వలన కుటుంబ సభ్యులకు విజయము, పురోగతి లభిస్తుంది. ఆగ్నేయ దిశలో కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే డబ్బు, ప్రమోషన్ రెండూ కూడా లభిస్తాయి. ఇంట్లో పెంచుకునే కలబంద మొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఆర్థిక ఇబ్బందులు పోవాలనుకునేవారు ఒక గాజు గ్లాసులో నీటిలో బెల్లం ముక్కను వేసి ఆ నీటిని కలబంద మొక్క మొదట్లో పోసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో కలబంద మొక్క ఉన్నట్లయితే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటము ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరైనా ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే వారి పడక గదిలో కలబంద మొక్కను పెట్టుకోవాలి. కలబంద మొక్క ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది. జీవితంలో ఏర్పడిన ఆర్థిక ఇబ్బందులను, మానసిక ఇబ్బందులను, అన్ని సమస్యలను అధిగమించాలంటే ఇంట్లో తప్పనిసరిగా కలబంద మొక్కను పెంచుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.